సార్ నమస్కారం సార్.
నమస్తే నరసింహప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారట, సిద్ధమా?
మీకు తమిళ ప్రజలకు, ప్రేక్షకులందరికీ నమస్కారం
స్ట్రైట్ బాణం.
సార్. రావాలి కదా సార్, పాపం ఆయన ఒత్తిడి తట్టుకోలేక వస్తున్నారు, రావాలి, welcome చేస్తున్నాం. ఒత్తిడి అడిగితే కూడా జవాబు చెప్తాను నేను. అంటే మీరు అనుకునేదంతా నాకు తెలియదు, కానీ నాకు పబ్లిక్లో డిస్కషన్లో ఉండే విషయం ఏంటంటే ఆ మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు తీవ్రంగా ఒత్తిడి తెస్తున్నారంట. ఎందుకంటే ఆయన్ని ఈ మధ్య జీతాలు ఎలా తీసుకుంటారు, అసెంబ్లీలోకి రాకుండా ప్రజాధనాన్ని ఎలా తీసుకుంటారు అనే దానికి ఎక్కువ రెస్పాన్స్ వచ్చినట్టుగా నాకు అర్థమవుతోంది సార్. అంటే వాళ్ళు పాపం ఏదో ఖర్చు పెట్టుకొని గెలిచి ఈరోజు కనీసం జీతాలు కూడా పోగొట్టుకునే పరిస్థితి వస్తే బాగుండదని ఆయన వాళ్ళందరూ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఒత్తిడి చేస్తే రావాల్సిన కంపల్షన్ పరిస్థితి వస్తూ ఉందనేది ఒక డిస్కషన్ జరుగుతోంది సార్. ఎనీవే ఆయన అసెంబ్లీలోకి వస్తే బాగుంటుంది. వచ్చిన తర్వాత కూడా నేను మీరు ఏదేదో డిస్కస్ చేస్తారంటే కాదు సార్, ఫస్ట్ ఆయన్ని ఎన్నుకున్న పులివెందులకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏదో కావాల్సిన రిక్వైర్మెంట్స్ గురించో ఆయన మాట్లాడితే గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే ఆయనకి ప్రస్తుతం ఉండే హోదా ఎమ్మెల్యే హోదా, ఆ హోదాకు న్యాయం చేసి తర్వాత ఏదైనా చేయొచ్చు. ఇంట గెలిచి తర్వాత ఆయన రచ్చగలవాలని నా సలహా సార్.
కాదండి, ఇప్పుడు ఆయన వస్తే వాళ్ళు 11 మంది వస్తే మీ 164 మందిని నిలబెట్టి కడిగేస్తారట. మీరు సిద్ధంగా ఉన్నారా?
అది చూద్దాం సార్, ఏ నిలబెట్టి కడుగుతారో లేకపోతే ఇంకొక విధంగా కడుగుతారో చూద్దాం. వాళ్ళ భాగవతం ఎవరికి తెలియంది కాదు, వాళ్ళకి ప్రజల పట్ల వాళ్ళకు ఉండే అంకిత భావం తెలియంది కాదు. ఇన్ని రోజులు కాలం వృధా చేసి ఈ రోజు వచ్చి ఏదో సాధిస్తామంటే ఏమీ జరిగేదేం లేదు. నేను అందుకే సలహా చెప్తున్నా, ఆ 11 మంది కూడా మొదట వాళ్ళ అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన రిక్వైర్మెంట్స్ గురించి ఏదన్నా మాట్లాడితే కనీసం అక్కడ ప్రజలన్నా సంతోషిస్తారు. మీ గురించి రాష్ట్రం ఏం ఎదురు చూడడం లేదు, ఇంకా ఏది దీనికోసం మునిగిపోయేది లేదు, మీకోసం ఎవరు ఏం తాపత్రపడిపోవడం లేదు. ఇలా మీ ఖచ్చితంగా మీ 11 స్థానాల్లో కావాల్సిన అభివృద్ధిని మీరు ఆకాంక్షిస్తే ప్రజలు కూడా సంతోషపడతారు. ఫస్ట్ మీకు ఎంత సమయం అనేది కాదు, ఇచ్చిన ప్రతి నిమిషాన్ని ఉపయోగించుకొని మీ ప్రాంత అభివృద్ధికి పాటుపడాల్సిందిగా నేను వాళ్ళందరికీ సలహా ఇస్తున్నాను సార్.
ఓకే ఆంజనేయరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు.